మనిషి ఎలా మోస్తున్నాడట పాపాన్ని? ప్రయాసపడి ప్రయాసపడి కష్టపడి సమయాన్ని వెచ్చించి, శక్తిని వెచ్చించి, ఆలోచనలు వెచ్చించి ప్రయాసపడి పాపం అనే భారాన్ని మోసుకుంటూ బతికేస్తున్నాడు. అలా బ్రతుకుతూ ఉన్న మనిషితో చెప్తున్నాడు కదా, ప్రయాసపడి పాపం అనే భారాన్ని మోస్తున్న మనుషుడా, నా పాదాల దగ్గరకు వచ్చే, నా కాళ్ళ దగ్గర నీ పాప భారాన్ని విడిచిపెట్టే. ఎంతకాలం మోస్తావు అదే భారాన్ని? నీకు ఉపయోగం లేని భారాన్ని భుజాల మీద ఎంతవరకు ఎత్తుకుంటావు? ఆ పాపపు భారాన్ని నా పాదాల దగ్గర విడిచిపెట్టు, విశ్రాంతి తీసుకో. నీ భుజాల మీద ఇప్పటివరకు పాపం అనే కాడే ఉంది, కానీ ఇప్పుడు నా సువార్త కాడిని నీ భుజాల మీద ఎత్తుకో, సువార్త భారాన్ని నీ భుజాల మీద ఎత్తుకో. అది పాపం అంత బరువుగా ఉండదు, తేలిగ్గా ఉంటుంది, సులువుగా ఉంటుంది. నా పాదాల దగ్గర నీ పాపాన్ని విడిచి నా సువార్త కాడిని నీ భుజాల మీద ఎత్తుకొని నా దగ్గర నేర్చుకో, నువ్వెలా బ్రతకాలో నా దగ్గర నేర్చుకో. ఈ జీవితంలో ఈ భూమి మీద నీ పరిశుద్ధతను నువ్వెలా కాపాడుకోవాలో నేర్చుకో. సహోదర ప్రేమ కలిగేలా బ్రతకాలో నేర్చుకో. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ భూమి మీద నా కొరకు వెలిగే ఒక నక్షత్రంలా, ఒక జ్యోతిగా నువ్వెలా ప్రకాశించాలో నా దగ్గరకు వచ్చి నేర్చుకో అని పిలుపునిస్తున్నాడు ఆయన. ఎంత గొప్ప పిలుపుది. రండి నేర్చుకోండి, రండి రండి రండి. ఎప్పుడు వస్తాం మనం? రండి అని దేవుడు పిలుస్తుంటే ఎప్పుడు వస్తాం? ఎప్పుడో పండగలకు వస్తాం, క్రిస్మస్కి వస్తాం ఎక్కువ. మొన్నటి వరకు క్రిస్మస్ బాగానే జరిగిందా ప్రపంచం అంతా? ఓ జరిగింది. క్రిస్మస్లో చాలామంది క్రిస్మస్కి వచ్చి క్రిస్మస్లో కేక్ కట్ చేస్తారు, మంచిదే. కానీ కేక్ కట్ చేయడం వల్ల నీకు వచ్చే ఉపయోగం లేదు. ఆ కేక్ ముక్క ఒకటి ఇస్తారంతే. కేక్ కట్ చేయడం వల్ల నీకు ఉపయోగం లేదు. కానీ క్రీస్తు పుట్టింది నా పాపం అనే కాడిని విరగ్గొట్టడానికి నువ్వు ఎప్పుడైతే గమనిస్తావో, ఈ పాపపు సంకెళ్ళ నుండి నీ బయటపడాలని ఎప్పుడైతే ఆలోచిస్తావో, ఎప్పుడైతే నీ పాపాన్ని జీవితంలో నుంచి కట్ చేస్తావో, అది నీకు నిజమైన క్రిస్మస్. ఇంకా చెప్పాలి అంటే క్రిస్మస్కి చక్కగా మన ఇల్లు అందంగా అలంకరించుకుంటాం. అలంకరించుకుంటామా? పెయింటింగ్లు ఆ రోజు వేస్తాం, డెకరేషన్లు ఆ రోజు వేస్తాం. క్రిస్మస్ కల్లా ఇల్లు నీట్గా అయిపోవాలి. చర్చ్ కూడా అలంకరిస్తాం, మందిరాన్ని కూడా చక్కగా అలంకరిస్తాం. అలంకరించో బాగానే ఉంది, వచ్చే క్రిస్మస్ దాకా అలానే ఉంటాయి అవి. చెక్కు చెదరవా, దుమ్ము పట్టవా, పాడైపోవా? అయిపోతాయి. నువ్వు ఈ సంవత్సరానికి నీ ఇల్లు అలంకరించుకున్నా, చర్చ అలంకరించుకున్నా, వచ్చే క్రిస్మస్కి వచ్చే ఏడాదికై పాడైపోతాయి, పనికిరావు, నువ్వే తీసి బయట పక్కన పడేస్తావు. అంటే చర్చిలు అలంకరించుకోవడం వల్ల నీకు వచ్చిన ఉపయోగం కూడా ఏం లేదు. కానీ క్రీస్తు లక్షణాలతో నువ్వు ఎప్పుడైతే నీ జీవితాలను అలంకరించుకుంటావో, ఇక ఆ లక్షణాలతో ఎప్పుడు నువ్వు పాడైపో, ఉన్నతంగా బ్రతుకుతావు.
ఇంకా చెప్పాలి అంటే క్రిస్మస్కి కొత్త బట్టలు వేసుకుంటాం, అవునా? వేసుకుంటాం, వేసుకోండి, తప్పులేదు. ఈ క్రిస్మస్కి వేసుకున్న కొత్త బట్టలు వచ్చే క్రిస్మస్ కూడా వేసుకోమంటే ఏమంటాం మనం? పాత అయిపోయింది ఇది, పోయినసారి వేసుకున్నాను కదా మళ్ళీ ఎలా వేసుకుంటాను, కొత్తది కావాలంటాం. అంటే క్రిస్మస్కి కొత్త బట్టలు ఖచ్చితంగా కావాలనుకుంటాం, కానీ వచ్చే క్రిస్మస్కి అవి పాతి అయిపోతాయి, అటుపై వచ్చే క్రిస్మస్కి అవి ఇంకా పాతి అయిపోతాయి. ఏ క్రిస్మస్ చేత కొత్త కావాల్సిందే మనకి. కొత్త బట్టలు కట్టుకోవడం వల్ల పెద్ద మనకు ఉపయోగం ఏం లేదు, చూడటానికి కాసేపు అందంగా కనపడతాం అంతవరకే. కానీ నువ్వెప్పుడైతే క్రీస్తులో నూతన సృష్టిగా నిలబడతావో, పాపాన్ని వదిలి ప్రభువులోకి ఎప్పుడైతే అడుగులు పెడతావో, ఇక ఆ రోజు నుండి ప్రతిరోజు నీ జీవితంలో క్రిస్మస్సే, అందులో దాఖలాలు ఏం లేవు. ఇక ఒక్క మాట చెప్పాలి అంటే, మనం ఎప్పుడైతే పాపపు సంకెళ్ళ తెంపుకొని ప్రభువులో నిలబడతామో అప్పుడు మనిషికి దేవుడు మొట్టమొదటిలో ఒక స్థాయినిచ్చాడే. ఏ స్థాయి అది? ప్రకృతి మీద రాజుగా ఉండే స్థాయి, ప్రకృతిని ఏలుబడి చేసే ఒక రాజు హోదాని, ఒక రాజు స్థాయిని మనిషికి ప్రారంభంలో ఇచ్చాడు దేవుడు. నువ్వు ప్రభువు కొరకు పాపాన్ని విడిచి ప్రభువులో నిలబడితే అదే రాజు స్థాయిలో ఉంటావు నువ్వు. పాపపు సంకెళ్లను తెంపుకోనంత వరకు నువ్వు బానిసవే. కానీ ఎప్పుడైతే పాపపు సంకెళ్ళ నుండి నువ్వు విముక్తి పొందుకుంటావో, క్రీస్తు అనే రారాజును నీ జీవితంలోనికి ఆహ్వానిస్తావో, అప్పటి నుండి నువ్వు రాజువు రాణివే. నీ కిరీటం లేకపోయినా, కూర్చోవడానికి సింహాసనం లేకపోయినా నువ్వు రాజుగా వెలిగిపోతూ ఉంటావు అంతే. ఎప్పుడు? పాపము నుండి బయటపడినప్పుడు. అలా పడనంత వరకు నువ్వు బానిసగా బ్రతుకుతున్నట్లే. కాబట్టి ఆలోచన చేద్దాం. బానిస, ఆత్మీయంగా బానిస బ్రతుకులు అక్కర్లే మనకు. రారాజు దగ్గరికి వెళ్ళాలంటే రాజులుగానే బతకాలి భూమి మీద, రాణీలుగానే బతకాలి భూమి మీద. దేవుడిచ్చిన విలువలను కాపాడుకుంటూ బ్రతికినప్పుడే మరలా రాజున్న ఘనమైన రాజున్న స్థానానికి మనం, ఆ పరలోకానికి మనం ఖచ్చితంగా చేరుకుంటాం ప్రియులారా.